లేదు కాబట్టి మనం ముందు సాగుదాం. మరి ఈరోజు వాక్య ధ్యానం కొరకు లూకా సువార్త 16వ అధ్యాయము, లూకా సువార్త 16వ అధ్యాయము అలాగే 9వ వచనమును మనము చదువుకుందాం. లూకా సువార్త 16వ అధ్యాయము 9వ వచనం. లూకా సువార్త 16వ అధ్యాయము 9వ వచనము మనం చదువుకుందాం.
అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించు,
అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి, ఎందుకనగా ఆ సిరి మిమ్మల్ని వదిలిపోనప్పుడు వారు నిత్యమైన నివాసములలో మిమ్మను చేర్చుకొందురని మీతో చెప్పుచున్నాను.
ఎందుకనగా ఆ సిరి మిమ్మల్ని వదిలిపోనప్పుడు వారు నిత్యమైన నివాసం చేసుకొందరని.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రమునాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిగల దేవ, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, సర్వశక్తిగల దేవా, నీకు వందనాలు, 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 వందనాలు. పరిశుద్ధాత్మ దేవ, సర్వశక్తి కలిగిన దేవ, ఆశ్చర్యకరుడా, ప్రభువా, చదువుకున్న లేఖన భాగం ద్వారా నాతో అందరితో మీరు మాట్లాడండి. నీ దాసుడు వచ్చివాడు బలహీనుడు కనుక నీ దాసుడు అభిషేకించి, మనోనేత్రం వెలిగించి, వాక్య ప్రత్యక్షతను గురించి అయ్యా విన్న వాక్యం ప్రకారం నడుచుకునే శక్తిని మనందరికీ దయచేయమని, గ్రహించే మనసును దయచేయమని, హృదయంలో ఈ ఉపదేశంలో నాటుమని నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్న లేఖన భాగంలో యేసుక్రీస్తు ప్రభువు అలాగే ఒక విచిత్రమైన మాట మనకు పై పై చూస్తే విచిత్రంగా కనబడుతుంది. కానీ అన్యాయపు సిరి కాబట్టి మీరు అన్యాయపు సిరి మిక్కిలి 9వ వచనం, అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకోండి అన్నారు. అన్యాయం అంటే అర్థం ఏం చెప్పండి? అన్యాయం ద్వారా అన్యాయం చేసి డబ్బులు సంపాదించి ఆ డబ్బు ద్వారా ఎవరు సంపాదించుకోవాలి? స్నేహితులను సంపాదించుకోవాలి అని మనకు అర్థం వస్తుంది ఇలా చదివితే అక్షరాలు చదివితే. కానీ అన్యాయం ద్వారా డబ్బులు సంపాదించడం దేవుని చిత్తమా చెప్పండి? అన్యాయం ద్వారా డబ్బులు సంపాదించడం దేవుని చిత్తమా? అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కాదు. అసలు పౌలు భక్తుడు ఆ మొదటి కొరింథీ రాష్ట్రపతికి అన్యాయంగా కొంతమంది ఆ డబ్బులు దోచుకుంటేనే దాన్ని ఖండించిండు. ఆ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము దయచేసి మీరు చూడండి.
8వ వచనం, 6, 8.
అయితే మీరే అన్యాయం చేయుచున్నారు,
అయితే మీరే అన్యాయం చేయుచున్నారు, అపహరించుచున్నారు, మీ సోదరులకే ఇలాగు చేయుచున్నారు.
అపహరించుచున్నారు, మీ సహోదరులకే ఇలాగు చేయుచున్నారు.
అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కాలేరన్నాడు.
కానేరరు.
ఇప్పుడు దేవుని రాజ్యానికి అన్యాయం చేసినా, అన్యాయంగా ఎవరికైనా మనం ఉంచినా, అన్యాయంగా ఎవరికైనా మనం డబ్బులు సంపాదించినా ఆ అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు అని యేసయ్య ఏమంటున్నాడు చెప్పండి? యేసయ్య ఏమంటున్నాడు? అన్యాయం సిరివాల అంటే అన్యాయపు ధనము ద్వారా మీ స్నేహితులను సంపాదించుకున్నాడు అంటాడు. అంటే ఇప్పుడు యేసుప్రభు మీరు నరకం పోను కానీ మీ స్నేహితులను సంపాదించుకోండి అని చెప్పినట్టుగా మనకు కనబడుతుంది. కానీ మన యేసయ్య అట్లా మాట్లాడాడు. మన యేసయ్య అట్లా మాట్లాడడం అసాధ్యం. యేసుప్రభు చెప్తున్న ఉద్దేశం వేరు. బైబిల్లో చాలా వచనాలు అలాగే బైబిల్ సెలవిస్తుందంటే ప్రతి అక్షరము లోపల ఏమున్నది? ఆత్మ ఉన్నదని బైబిల్ సెలవిస్తుంది. అక్షరం చంపును, ఆత్మ జీవింపజేయునని పౌలు భక్తుడు చెప్పాడు. కాబట్టి ప్రతి అక్షరంలో ఉన్న ఆత్మ చెప్పిన సంగతి మనం గ్రహిస్తేనే అది మనకు బ్రతికిస్తుంది. అక్షరాలు వింటేనేమో మనకు ఆత్మలో అవి మనకు చంపేస్తుంది. ఏం చేస్తుంది చెప్పండి? అక్షరాలు వింటే ఏమవుతుంది? అక్షరాలు మనము బైబిల్లో అక్షరాలు మనం బట్టి పడితే ఏమేం చేస్తాము? మనం ఆత్మలో చనిపోతాము. హల్లెలూయా. కాబట్టి పిల్లలారా, బైబిల్ సెలవిస్తుంది తెస్సలోనిక రాష్ట్ర పత్రిక, రెండవ తెస్సలోనిక రాష్ట్ర పత్రిక, దయచేసి మీరు చదవండి, 3వ అధ్యాయము 8వ వచనం చూడండి.
దేవుని యొద్దను ఉచితముగా ఆహారము పుచ్చుకొనలేదు.
ఎవని వద్దకు ఉచితముగా ఆహారము పుచ్చుకొనలేదు, మేము మీలో ఎవరికి భారముగా ఉండకూడదని ప్రయాసముతోను కష్టముతోను రాత్రి పగలు పని చేయుచు జీవనము చేసి తిని.
మేము మీలో ఉండకూడదని పనిచేయు జీవనం
పౌలు భక్తుడు అన్నాడు, ఎవరికి మేము భారంగా ఉండొద్దు, అలాగే ఎవరికి మేము ఉచితంగా పని చేయకుండా, ఉచితంగా అంటే ఏ పని చేయకుండా ఆహారము పుచ్చుకొనొద్దు కనుక, ఎవరికి భారం ఉండదు కనుక మేము ప్రయాసముతో రాత్రి పగలు కష్టపడి మేము జీవనము చేసి తిని అన్నాడు. ఎందుకు అలా చేశారు పౌలు మీరు అంటే, ఒక సంఘానికి ఒక పాఠం నేర్పించాలనుకున్నాడు పౌలు భక్తుడు. ఈ పౌలుకు అలాగే పోషించే అధికారం, డబ్బులు అడిగే అధికారం, అలా వాళ్ళకు వస్తువులు అడిగే అధికారం అయినా ఉన్నది. అలాగే ఫిలిప్పీ సంఘం మిగతా సంఘాలన్నీ కూడా డబ్బులు పంపించారు, తెస్సలోనిక విశ్వాసులు కూడా పంపించారు. కానీ ఇక్కడ అపోస్తలుడైన పౌలు భక్తులు ఎవరికి భారంగా ఉండొద్దు, ఉచితంగా అంటే కష్టపడకుండా ఏది భోజనం చేయొద్దు, కాబట్టి మేము రాత్రి పగలు కష్టపడి జీవనము చేసి తిని. ఎందుకు చేసాం అట్లా మేము? దయచేసి 10వ వచనం చూడండి.
మరియు మేము మీ యొద్ద ఎవడైనా పనిచేయను
మరియు మేము మీ వద్ద ఉన్నప్పుడు ఎవరైనాను పని చేయనని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా అన్నమాట.
ఎడల వాడు భోజనం చేయకూడదు.
హల్లెలూయా. మీలో కొందరు ఏ పని చేయక పరుల జోలికి అంటే నువ్వు ఏం పని చేసేది వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తినుడు తప్ప ఏం లేదన్నమాట. కాబట్టి మీరు ఇతరుల మీద ఆధారపడద్దు, ఎవరి మీద మీరు భారంగా ఉండొద్దు, మీరు కష్టపడి మీ జీవనం గడపాలి. పని చేయకుండా కష్టపడకుండా భోజనం చేయొద్దు. ఈ పాఠము నేర్పించడానికి మేము అలాగూ చేసేది అన్నాడు. కాబట్టి ఈ వచన ప్రకారము పౌలు సందేశం, అపోస్తలుల సందేశం ఏంటంటే, అలాగే మనం అన్యాయంగా ఎవరికి డబ్బులు సంపాదించి మన కష్టము చేసి పని చేసి జీవించి బతకాలి అని ఇక్కడ చెప్తున్నాడు. మరి యేసుప్రభు ఏమో అన్యాయపు సిరి ద్వారా స్నేహితులను సంపాదించుకోండి అంటున్నాడు. అంటే అన్యాయం చేసి డబ్బులు సంపాదించాలి అర్థమా? దానికి వ్యతిరేకంగా మనం అన్యాయం చేయొద్దు, దేవుని రాజ్యానికి వారసులు కాదు, ఎవరి మీద భారంగా ఉండొద్దు, పరుల జోలికి వెళ్ళొద్దు. అంటే పరులకు మనం పని చేయకుండా వేరే వేరే వాళ్ళ మన ధనము డబ్బులు మనం ఆశించొద్దు, తినొద్దు, దోచుకోవద్దు. మనం కష్టపడి అలాగే జీవనం చేయాలి, కష్టపడి బతకాలి తప్ప వేరే మీద ఆధారపడొద్దు. ఇది దేవుని బిడ్డలకు ఒక లక్షణము కాదు. అలా చేయొద్దు. మీరు కష్టపడి మీరు సొంతంగా జీవించాలని మేము కష్టపడి ప్రయాసపడి జీవనం చేసి మీ మాదిరిగా చూపెట్టామని అపోస్తలుడైన పౌలు భక్తులు చెప్తున్నారు. హల్లెలూయా. అంటే ఎవరి మీద అన్యాయంగా మనం వేరే డబ్బులు తినడానికి వీల్లేదు, అన్యాయంగా డబ్బులు సంపాదించడానికి వీల్లేదు. హల్లెలూయా. మరి యేసు ప్రభు అట్లా ఎందుకు చెప్పాడు? అన్యాయపు సిరి వలన స్నేహితులను సంపాదించుకున్నది అన్నాడు. అంటే అన్యాయం ద్వారా అన్యాయంగా మనం డబ్బులు సంపాదించి స్నేహితులు సంపాదించుకోమని కాదు. ఎందుకంటే అన్యాయపు సిరి ఎందుకన్నాడు యేసు ప్రభు అంటే, అన్యాయం ద్వారా సంపాదించిన సిరి గురించి కాదు, ఈ లోకపు ధనము శాశ్వతము కాదు అని అర్థం దానికి. ఏం చెప్పండి? ఈ లోకపు ధనం శాశ్వతమా? డబ్బులు ఈ కోటి రూపాయలు అనేది ఉన్నాయనుకో, అది శాశ్వతంగా ఉంటాయా? 100 కోట్లు ఉన్నాయి, కోటి రూపాయలు ఉంటాయి కదా. ఆ సిరి, ఈ లోకపు ధనమును డబ్బును దేనితో పోల్చింది దేవుడు అంటే అది శాశ్వతంగా ఉండదు, అన్యాయం అనమాట. అది ఎప్పుడు కూడా మనకు అన్యాయం చేస్తుంది. మన దగ్గర ఈ లోకపు ధనము డబ్బులన్నీ కూడా మన దగ్గర ఎల్లప్పుడూ ఉండదు, శాశ్వతంగా ఉండదు. ఎందుకంటే అది అన్యాయం చేస్తూనే ఉంటుంది మనకు. కొద్ది రోజు ఉంటుంది, వెళ్ళిపోతుంది. కోటి రూపాయలు ఉన్నాను అనుకో, ఒకసారి 10 లక్షలు ఖర్చు పెడితే అది మనం విడిచి వెళ్ళిపోతుంది. ఇంకో 20 లక్షలు కడితే ఇంకో దగ్గర వెళ్ళిపోతుంది. ఇక మనం ఎన్ని కోట్లు ఈ లోకపు ధనం ఎంత కలిగి ఉన్నా సరే అది మనకు అన్యాయం చేసి వెళ్ళిపోతుంది, అది శాశ్వతము కాదు. కాబట్టి ఈ లోకపు ధనముతో మీ లోకంలో మీ సుఖభోగాల కంటే అలాగే కొంతమంది మీ స్నేహితులు సంపాదించుకోండి. ఈ లోకంలో మనం కలిగి ఉన్న ధనము ద్వారా మీరు చేయాల్సిన మంచి పని ఏంటి చెప్పండి? స్నేహితులను అన్నమాట. అంటే ఈ లోకంలో కొంతమంది ఆత్మలను మనం సంపాదించాలి.
ఈ లోకంలో కొంతమంది కలిగిన డబ్బు ద్వారా మన దేవుని పని కొరకు, దేవుని నశించిపోతున్న ఆత్మల కొరకు ఉపయోగించి కొంతమంది ఆత్మను సంపాదించుకోండి. కానీ అదే డబ్బు మనం దాచిపెట్టుకుంటే, ధనము దాచిపెట్టుకుంటే అది నీకు అన్యాయం చేస్తుంది కనుక అన్యాయం సిరి చెప్పి అది నీకు విడిచి వెళ్ళిపోతుంది. లోకపు ధనము విడిచి నిన్ను వెళ్ళిపోతుంది, అది శాశ్వతము కాదు అనే భావం మనకు అర్థం కావడానికి అన్యాయము సిరి అని చెప్పాడు. హల్లెలూయా. ఈ లోకపు ధనం ఎప్పుడు కూడా అన్యాయము చేస్తుంది. కొన్నిసార్లు మనము సాధారణంగా కొంతమంది బాగా మనకు దగ్గర దగ్గరగా క్లోజ్గా ఉండి స్నేహం చేసి సడన్గా విడిచి వెళ్ళిపోయారు అనుకోండి, మరి గొప్ప అన్యాయం చేసినవారు అంటాం మనం. ఏమంటాము? నాకు అన్యాయము చేసిన అంటాం. ఇప్పటిదాకా చాలా క్లోజ్గా ఉండి ప్రేమించి అన్ని చేసి సడన్గా నన్ను విడిచి వెళ్ళిపోయాను, నాకు అన్యాయం చేసింది అంటే అర్థం ఏంటిది? అంటే ఎప్పటితో మనతో ఉండేది కాదు, సడన్గా మనం విడిచిపోతే దానికి మనం అన్యాయం అనే మాట ఉపయోగిస్తాం. కాబట్టి ఈ లోకపు ధనమును దేవుడు దేంతో పోలుస్తున్నావు? అన్యాయపు ధనము. ఈ లోకపు ధనము మనకు శాశ్వతంగా ఉండదు, నేను అన్యాయం చేసి విడిచి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. కానీ శాశ్వతమైన ధనం ఏది చెప్పండి? డబ్బు అనేది, ధనం అనేది, ఐశ్వర్యం అనేది రెండు రకాలుగా ఉన్నది. ఎన్ని రకాలుగా? రెండు రకాలు. ఒకటేమో ఆత్మ సంబంధమైన ఐశ్వర్యము, రెండోదేమో ఈ లోక సంబంధమైన ఐశ్వర్యం. ఈ లోక సంబంధమైన ఐశ్వర్యము నిన్ను అన్యాయం చేసి విడిచి వెళ్ళిపోతుంది. కానీ ఈ లోక సంబంధమైన ఈ ధనముతో ఐశ్వర్యంతో ఏం చేయాలంటే కొంతమంది స్నేహితులను నువ్వు సంపాదించుకోవాలి. హల్లెలూయా. అందుకే ఎప్పుడైతే మనము దేవుడు మన లోక సంబంధమైన మనము ధనము ఐశ్వర్యం మనకి ఇచ్చినప్పుడు వాటిని మనము ఆత్మల సంపాదన కొరకు వాడాలి అని యేసు ప్రభు చెప్పాడు. హల్లెలూయా. దీనికి ఇంకా మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు ఇంకో మన స్పష్టంగా మనకు మాట్లాడుతున్నాడు. యేసయ్య 6వ అధ్యాయం 19వ వచనం, మత్తయి సువార్త 6వ అధ్యాయము 19వ వచనంలో భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకున్నవారు. చూడండి, నేను శాశ్వతంగా ఇక్కడే ఉంటానని, అలాగే మీరు భూలోకంలో ధనము సమకూర్చుకున్నవారు. అలాగే 20 వచనంలో పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకున్నాడు. అది ఎందుకు? శాశ్వతంగా దొంగలు రారు, ఎవరు రారు. హల్లెలూయా. మరి ఈ లోకంలో ఒకవేళ ధనము మనకు దేవుడు ఐశ్వర్యం చేస్తే దానికి మీ స్నేహితులను అంటే ఆత్మలను సంపాదించడానికి వాటిని ఉపయోగించాలి. హల్లెలూయా. అప్పుడు పరలోకమందు మీరు ధనము సమకూర్చుకుంటారు, జమ చేసుకుంటారు, అక్కడ ధనవంతులు అవుతారు. కాబట్టి ఈ లోకము ధనమును శరీరం మనము దాచిపెడితే అలాగే మనకు అది అనేక దురాశలోకి, అనేక పాపములోకి, అనేక నష్టములోకి మనకు నడిపిస్తుంది. అందుకే తిమోతికి రాసిన పత్రికలో అన్నాడు, తిమోతికి రాసిన పత్రికలో పౌలు భక్తుడు అన్నాడు, ధనాపేక్ష అంటే అర్థం ఏంటిది? నా సుఖభోగాల కొరకు, నా ఆశ నెరవేర్చడానికి, అలాగే నా కోరికలు నెరవేర్చడానికి నువ్వు డబ్బులు, ధనవంతులు, ఐశ్వర్యములు సంపాదించుకుంటే అది నీకు ప్రమాదానికి దారితీస్తుంది, నీకు చెడగొడుతుంది, పాపంలోకి నష్టంలోకి నీకు నడిపిస్తుంది. తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం,
ధనవంతులకు
ధనవంతుడగుటకు ఆపేక్షించువారు శోధనలోను ఊరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు.
అపేక్షించువారు శోధనలోను ఊరిలోను అవివేక యుక్తములను హానికరములైన అనేక పడుదురు.
అట్టి మనుషుడు నష్టములోను నాశనంలోను పడుదురు.
నాశనంలోను.
చూడండి, ధనవంతుడగుటకు అంటే డబ్బులు బాగా నేను సమకూర్చుకోవాలి, డబ్బులు నేను బాగా జమ చేసుకోవాలి, ధనవంతుడు కావాలని ఆశ, భారము, ఆలోచన కలిగి డబ్బులు పోగు చేసుకుంటే అది అనేక నష్టంలోనూ నాశనంలోను శోధనలోను పాపంలోకి మనకు పడదయ్యాను. మరి ధనవంతుల కూడా అలాగే దేవుడు మన కొరకు దరిద్రుడు అయిన వచనం కూడా బైబిల్లో కొరింథీయులకు రాసిన పత్రిక. మనం ఈ వచనాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడేమో ధనవంతుల కొరకు నువ్వు ప్రయత్నం చేస్తే నువ్వు అనేక నష్టంలోనూ అలాగే అనేక నాశనంలోనూ పడతావు, శోధనలో పడతావు, అనేక పాపలు చేసే అవకాశం ఉంది, నువ్వు నశించిపోయే అవకాశం ఉంది, భ్రష్టుడయ్యే అవకాశం ఉంది అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. కానీ దేవుని వాక్యము 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం చూడండి.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు.
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడైన. యేసు కూడా దరిద్రుడు ఎందుకు అయ్యిండు? మనందరం ఏం కావాలి? ధనవంతులు కావాలి. హల్లెలూయా. కాబట్టి అబ్రహం కూడా ధనవంతుడే, అబ్రహం కూడా ధనవంతుడు అవునా కదా చెప్పండి? యాకోబు కూడా, ఇస్సాకు కూడా వాళ్ళ ఆస్తులు, గొర్రెలు, మేకలు ధనవంతులు, వాళ్ళ బీదలు కాదు. అబ్రహం కానీ యాకోబు కానీ ఇస్సాకు కానీ ముగ్గురు కూడా, దావీదు కూడా భక్తులందరూ ధనవంతులే. దేవుడు డబ్బులు ఇచ్చిన వాళ్ళు. కానీ ధనవంతులుగా ఉన్నట్టుగా వాళ్ళ జీవితాలు లేవు. ధనవంతులుగా వాళ్ళు కనబడుతున్నారు కానీ లోకరీతిగా వాళ్ళు ధనవంతులే కానీ ధనవంతులుగా ఉన్నట్టుగా వాళ్ళ జీవితాలు లేవు. ఎందుకంటే అబ్రహం కానీ యాకోబు కానీ గుడారాల్లో నివసించారు. ఎక్కడ చెప్పండి? గుడారాలలో. వాళ్ళ దృష్టి ఎక్కడంటే ఈ లోపల యాత్రికులము, అసలు ఇల్లు పరలోకం ఉంది అని చెప్పేసి ఆ పరలోకంలో శాశ్వతమైన ఇంటిలో నివసించడానికి వాళ్ళు అలాగే ఈ లోకంలో ఉన్న ధనమును వాళ్ళు అనుభవించగా, వాటి మీద దృష్టి ఉంచగా గుడారంలో నివసిస్తూ అలాగే వారు ధనవంతులై ఉండి అలాగే వాళ్ళు గుడారాలలో వారు నివసించారు. దయచేసి 11వ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 13వ వచనము, 13వ వచనం చూడండి.
వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయి
వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపగా పోయినను దూరము నుండి చూసి వందనములు చేసి
దూరం నుండి వందనం చేసి తాము భూమి మీద
తాము భూమి మీద పరదేశమును
పరదేశమును యాత్రికులు ఉన్నామని
యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారే మృతి పొందెను. ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని
విశదపరుచుతున్నారు.
విశదపరచుచున్నారు కారా అంటే అయిపోయింది. హల్లెలూయా. అంటే తాము దూరం నుండి ఏం చేసినట్టు వాళ్ళు, ఈ లోకంలో మనం యాత్రికులము, పరదేశులం. అంటే ఈ లోకం శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాబట్టి మళ్ళీ మనం యాత్ర చేసి అక్కడ వెళ్ళిపోవాలి. కాబట్టి దృష్టి ఎంత ఎక్కడ ఉంది? అక్కడ పరలోకంలో ఉంది. పరలోక ధనం మీద ఉంది, పరలోక ఇల్లు మీద వాళ్ళకు దృష్టి ఉంది. కనుక ధనవంతులై ఉండి ధనవంతులుగా వారు జీవించరు. యాత్రికులుగా గుడారంలో అలాగే అబ్రహాము అలాగే నివసించారు, యాకోబు నివసించాడు. వాళ్ళకి తెలుసు ఇక్కడ ఈ లోకము ధనము ఏది శాశ్వతం కాదు, మన అసలైన ధనం పరలోకంలో ఉంది, అక్కడ మనం ధనవంతులు కావాలి, అది శాశ్వతమైన ఇల్లు అని చెప్పేసి ధనవంతులుగా ఉండి ధనవంతులుగా జీవించాలి. దావీదైనా అంతే, అబ్రహమైనా అంతే, మోషేనా అంతే. భక్తులందరూ కూడా డబ్బులు చాలా మంది భక్తులు ఉన్నారు, కానీ ఆ డబ్బులు అనుభవించాలి, సుఖపడాలని వాటి మీద దృష్టి లేదు. పరలోకంలో మనం ధనం సంపాదించుకోవాలా, శాశ్వతమైన అక్కడ ధనం సంపాదించాలని వారు ఇక్కడ వాటిని అనుభవించగా అలాగే ఆత్మ సంబంధమైన ఐశ్వర్యం మీద వారు దృష్టి ఉంచారు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు బైబిల్ ధనవంతులుగా చేస్తుందని వచనాలు ఉన్నాయి, ధనవంతులు కాకూడదని వచనాలు కూడా ఉన్నాయి. మరి దానికి ఎట్లా అర్థం చేసుకోవాలి మనము? ఇక్కడ ఒక ముఖ్యమైన ఉద్దేశం ఉంది. దీనికి మనకు అర్థం కావాలంటే, నాకు సమాధానం కావాలంటే లూకా సువార్తలో యేసు ప్రభు ఒక మాట చెప్పాడు. 12వ అధ్యాయం 21వ వచనం. బైబిల్ ఏం సెలవిస్తుంది? ముగిస్తాను తొందరలో ఈ విషయాన్ని మీరు గ్రహించాలి. ధనవంతులు కావాలని బైబిల్లో ఉంది. ధనవంతులు కావడానికి నువ్వు ప్రయత్నం చేస్తే కూడా మన అనేక శోధనలో, పాపంలో, నష్టంలో, నాశంలో పడతాను కూడా ఈ రెండు విషయాలు రాయబడింది. కాబట్టి ఇప్పుడు మన ధనవంతులు కావాలా కాకూడదా, ఏది సత్యము అనేది నాకు సమాధానం మనం దొరకాలంటే లూకా సువార్త 12వ అధ్యాయము 21వ వచనం చూడండి. దేవుని యెడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునేవాడు అలాగునే పోవును. దేవుని యెడల ధనవంతుడు అంటే దేవుని కొరకు ధనవంతుడు కావడం ఒక సబ్జెక్ట్ ఉంది, తన కొరకే సమకూర్చుకోవడం అంటే తన కొరకు ధనవంతుడు కావాలని ఇంకో సబ్జెక్ట్. ఇక రెండు ఉద్దేశాలు ఉన్నాయన్నమాట. ఏ సందర్భాల్లో చెప్తున్న యేసు ప్రభు ఒకని బాగా ఆస్తి ఒక ధనవంతుడు బాగా పంట పండిన తర్వాత 19వ వచనంలో ఏమంటుండు? ఆ ధాన్యమంతయు ఆస్తి అయితే సమకూర్చుకొని, 19వ వచనం, ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. చెప్పండి, ఏంది? విస్తారమైన ఆస్తి సమకూర్చుకున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి దానికి?
దేవుని ఎడల ఆయన ధనవంతుడు, దేవుని పని కొరకు దేవుని కార్యం కొరకు ఉపయోగించాలని ఆలోచనకి లేదు. దేనికోసం ఉందంట? ఆస్తిని సంపాదించుకొని సమకూర్చుకొని సుఖించము, తినుము, త్రాగించుము, సంతోషించుము అని చెప్పుకుందరు. అప్పుడు దేవుడు అయితే వెర్రివారా అన్నాడు. అంటే మన సుఖభోగాల కొరకు తినాలి, సుఖించాలి, ఘనత పొందాలి, మహిమ పొందాలి, ఈ లోకంలో మనము ఇష్టం వచ్చినట్టుగా మనము ఎంజాయ్ చేయాలని ఉద్దేశంతో డబ్బులు సమకూర్చుకుంటే నీకు నష్టంలోను శోధనలోను పాపంలోనే ఆ ధనం నీకు పడదోస్తుంది, నశించిపోతుంది. కాబట్టి ధనవంతుల కొరకు, నీ కొరకు ధనవంతుల కొరకు ప్రయత్నం చేస్తే నీకు నష్టం. హల్లెలూయా. దేవుని కార్యం కొరకు, దేవుని మహిమ కొరకు, దేవుని చిత్తముకు నెరవేర్చడానికి నేను ధనవంతులు కావాలని డబ్బులు సంపాదిస్తే ఆ ధనము నేను పరలోకంలో శాశ్వతమైన ధనమును సమకూరుస్తుంది. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. అందుకే మన మూలవాక్యంలో యేసుప్రభు అదే అంటున్నాడు, అన్యాయపు సిరి వలన స్నేహితులను మీరు ఏం చేయండి, సంపాదించుకునండి. హల్లెలూయా. అంటే అన్యాయపు సిరి ఎందుకంటే ఈ లోకపు ధనము సిరి అనేది శాశ్వతం కాదు, నీకు అన్యాయం చేసి విడిచి వెళ్ళిపోతే ఏది ఉండదు. కాబట్టి విడిచిపోయే ఈ ఆస్తి కొరకు మీరు ప్రయాసపడకండి, ఈ లోక సుఖభోగాల వైపు దృష్టి ఉంచకండి. ఈ లోకంలోని ధనం ఉండి ఆ ధనము ద్వారా మీరు ఏం చేయాలి, కొంతమంది స్నేహితులను సంపాదించుకోండి. హల్లెలూయా. ఆ స్నేహితులను సంపాదించినప్పుడు నెక్స్ట్ ఏమన్నారు చూడండి ఒకసారి మూలవాక్యంలో. మూలవాక్యం ఎక్కడ ఉంది?
ఎందుకనగా
లూకా సువార్త
16
16వ అధ్యాయం 9వ వచనం చూడండి ఒకసారి.
అన్యాయపు సిరి వలన స్నేహితులను సంపాదించుకున్నాడు.
అన్యాయపు సిరి వలన స్నేహితులను సంపాదించుకొనుడి, ఎందుకనగా, చూడండి ఏమన్నా చెప్పండి, ఆ సిరి మనల్ని వదిలిపోతుంది అంతే.
ఎందుకనగా ఆ సిరి మిమ్మల్ని వదిలిపోనప్పుడు,
ఈ లోకపు డబ్బు మనకు విడిచిపోతుంది. ఇప్పుడు చెప్పండి, మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్ని డబ్బులు మన దగ్గర వచ్చింది, ఎన్ని డబ్బులు వెళ్ళిపోయింది చెప్పండి? అన్నీ మనము జమ చేసుకుంటే ఎంత బాగుంది. ఇప్పుడు కోటీశ్వరులు అయ్యే వాళ్ళము ఎన్ని వేలు వచ్చిందో ఎక్కడ పోయినో తెలియదు. అందుకే యేసు ప్రభు దాని పేరు ఏం పెట్టిందంటే అన్యాయపు సిరి. లోకపు ధనం పేరు అన్యాయపు సిరి. అన్యాయం ద్వారా సంపాదించిన ధనం అని కాదు అక్కడ యేసు ప్రభు కాన్సెప్ట్లో. అన్యాయపు సిరి అంటే అది శాశ్వతమైనది కాదు, నేను అన్యాయం చేసి విడిచి వెళ్ళిపోతుంది కనుక ఈ విడిచిపోయి ఆస్తి కొరకు నువ్వు ఎందుకు ప్రేమిస్తావు, ఎందుకు ప్రేమ పెట్టుకుంటావు, ఈ లోకపు సుఖభోగాలు అనుభవించాలి ఎందుకు వాటిని సంపాదిస్తావు, అది నీకు నాశనంలోకి నష్టంలో నడిపిస్తుంది కనుక ఈ అన్యాయపు సిరి ద్వారా కొంతమంది స్నేహితులు అంటే కొంతమంది ఆత్మలను సంపాదించు. ఎందుకంటే ఈ సిరి
మిమ్మల్ని వదిలిపోనప్పుడు
మిమ్మల్ని వదిలి పోనప్పుడు వారు నిత్యమైన నివాసములను మిమ్మల్ని చేర్చుకుందురు.
వారు నిత్యమైన నివాసం.
హల్లెలూయా. ఆ స్నేహితులను సంపాదిస్తే ఈ లోకపు డబ్బు ద్వారా కొంతమంది స్నేహితులు అంటే కొంతమంది ఆత్మలను మనం సంపాదించుకుంటే వాళ్ళు ఎక్కడ కలిసి ఉంటారు మన వాళ్ళు? వారు నిత్యమైన నివాసం. నిత్యమైన నివాసం ఎక్కడ ఉంది చెప్పండి? పరలోకం. అంటే ఈ లోకపు డబ్బు ద్వారా కొంతమంది స్నేహితులను కొంతమంది ఆత్మలను సంపాదించుకుంటే అలాగే వాళ్ళు ఎక్కడ కలుస్తారు నీకు? పరలోకంలో నిత్యమైన నివాసంలో నిన్ను వాళ్ళు అక్కడ చేసుకుంటారు. అయ్యా, డబ్బు ఖర్చు ద్వారా, నీ ధనము ద్వారా నేను రక్షణ పొందేయాలి, అక్కడ పరలోకంలో మీ కొరకు సాక్ష్యం చెప్తారని యేసయ్య చెప్తున్నాడు. హల్లెలూయా. అది పరలోకముందు ధనము సమకూర్చుకోవడం, అది శాశ్వతంగా ఉంటుంది. ఈ లోకంలో డబ్బులు సమకూర్చుకుంటే, డబ్బులు సంపాదిస్తే మన కుటుంబానికి మనకి ఎంత అవసరం అంత వాడుకొని మిగతాయన్ని దేవుని పని కొరకు వాడాలనే ఉద్దేశంతో మనం ఉంటే పరలోకంలో మనము ధనవంతులుగా ఉంటాము. అక్కడ శాశ్వతమైన ధనవంతులుగా ఉంటాం. హల్లెలూయా. బీదవాడిగా ఉంటే వాడు శాశ్వతంగా బీదవాడిగా ఉంటాడు. కాబట్టి పరలోకంలో శాశ్వతమైన ధనం మీద మనం దృష్టి ఉంచాలి. కాబట్టి ఈ లోకంలో మన ధనము, మన వస్తువులన్నీ కూడా ఆత్మల సంపాదన కొరకు మనం వాడాలి. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. అప్పుడు ఆ స్నేహితులు నీకు నిత్యమైన నివాసంలో నిన్ను చేర్చుకుంటారయ్యా, నీ ధనము ద్వారా, నీ డబ్బు ద్వారా నేను రక్షణ పొందనయ్యా అని అక్కడ కలుసుకుంటారంట వాళ్ళు. హల్లెలూయా. కాబట్టి ఈనాటి క్రైస్తవ సమాజంలో లక్షల కోట్ల డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ దేవుని పని కొరకు వాడు. కానీ నేను కొంతమంది చూశాను, చాలామందిని బీదవాళ్ళే కానీ ఎన్నో సంఘాలకు, చర్చిలకు మందిరం కట్టడానికి, సువార్త పరిచర్య కొరకు విస్తారమైన డబ్బు ఖర్చు పెట్టిన విశ్వాసులు అన్ని సంఘాలలో ఉన్నారు. హల్లెలూయా. అన్ని డినామినేషన్లో ఉన్నారు. ఇక్కడ వాళ్ళు వాళ్ళ దగ్గర కార్లు ఉండకపోవచ్చు, బంగ్లా ఉండకపోవచ్చు, కానీ ఆ మందిరం ద్వారా, ఆ డబ్బు ద్వారా ఎంతమంది ఆత్మ రక్షణ పొందుతారో దేవుడు రాసి పెడతారు. వాటి ఫలము పరలోకంలో అనుభవిస్తారు. హల్లెలూయా. అక్కడ ధనవంతుడు. ఇక్కడ మనం ధనవంతులుగా అలాగే జీవించడానికి మనం ప్రయత్నం చేస్తాం. సుఖభోగాల వైపు మనం ఆశపడద్దు. మనకి ఎంత బతకడానికి ఎంత అవసరమో అంత మనము సమకూర్చుకొని మిగతా మనము లోకపు ధనము ద్వారా కొంతమంది ఆత్మలను, కొంతమంది స్నేహితులను సంపాదించుకుంటే ధన్యుడు, అదృష్టవంతుడు అని యేసు ప్రభు చెప్తున్నాడు. హల్లెలూయా. పరలోకమందు మనం ధనం సంపాదించుకోవాలి. ఏమి సంపాదించుకోవాలి? పరలోకమందు ధనం. కాబట్టి రక్షణ పొందిన మనమందరము కూడా దేవుని కార్యం కొరకు మన ధనము, మన వస్తువు, మన శరీరం, మన బలమంతా ఇక్కడ మనం ఉపయోగిస్తే, దేవుని పని కొరకు వాడితే, రేపు చనిపోయిన తర్వాత నీకేం కలుగుతుంది? అక్కడ బహుమానము, ఘనత, కిరీటము, అక్కడ ధనము, శాశ్వతమైన ఆనందము, మహిమ నీకు కలుగుతుంది. దేవునికి స్తుతి కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరికీ తెలుసు, అపోస్తలుడు పౌలుకు ఇల్లు ఉందా చెప్పండి? అంటే ఇల్లు ఉండదని కాదని చెప్పేది. అంటే ఈ లోపల ఇల్లు కొరకు, లోకములో ఉన్న వస్తువుల కొరకు నిర్లక్ష్య పెట్టి పరలోకంలో ఉన్న అసలైన ఇల్లు, శాశ్వతమైన ఇల్లు, శాశ్వతమైన ధనము, శాశ్వతమైన ఆనందం వైపు దృష్టి ఉంచి ఇక్కడంతా వాళ్ళు అలాగే నష్టపోయి తన శరీరము, తన బలం అంతా కూడా ఖర్చు పెట్టేసి. హల్లెలూయా. కాబట్టి పిల్లలారా, అలాగే ఎంతోమంది భక్తులు ఉన్నారు బైబిల్లో, ఎంతోమంది అలాగే విశ్వాసులు ఉన్నారు. పౌలు కానీ, పేతురు కానీ, యాకోబు కానీ, అకుల ప్రిస్కిల్ల కానీ, ఎంతోమంది విశ్వాసులు, కుటుంబాలు అలాగే లోపల బీదవారిగా ఉన్నారు. కానీ వాళ్ళ ధనము, వాళ్ళ బలమంతా కూడా దేవుని పని కొరకు వాడి కొంతమంది ఆత్మను సంపాదించి, కొన్ని సంఘాలు కట్టి, కొన్ని మందిరాలు కట్టి పరలోకంలో వాళ్ళ ధనవంతులుగా ఉంటారు. కొంతమంది స్నేహితులను అక్కడ నిత్య నివాసం వాళ్ళు చూస్తారు. అక్కడ బహుమానము, అక్కడ నిత్య మహిమ, నిత్య కిరీటము, జీవ కిరీటము, మహిమ కిరీటము, సింహాసనము అక్కడ పొందుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి ఈ లోకం శాశ్వతం కాదని మనం గ్రహించాము, కానీ దానికి తగినట్టుగా మనం ప్రవర్తించాలి. అందరికీ తెలుసు లోకం శాశ్వతం కాదని తెలియదు మనుషులకు? అందరికీ తెలుసు, కానీ దానికి తగినట్టుగా ఎవరు కూడా జీవించారు. అదే ప్రాబ్లం ఉంది. హల్లెలూయా. అది మనందరికీ తెలుసు. కాబట్టి మనము దేవుని కార్యం కొరకు, దేవుని చిత్తం కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు, దేవుని రాజ్యం స్థాపించడానికి మన ధనమును, మన శరీరమును, మన బలమును అలాగే మనము అలాగే ఖర్చు పెట్టి పరలోకములో అలాగే మనము శాశ్వతమైన పరలోకమును ధనమును సమకూర్చుకుందాం. బహుమానం కొరకు, కిరీటం కొరకు మనం ప్రయాసపడదాం, దాని కొరకు జీవిద్దాం. అలాగే యేసు ప్రభు చెప్పిన మాట మనం విందాం, ప్రార్థన చేసుకుందాం, కలుసుకుందాం. ప్రభువా, ఈ లోకపు అన్యాయపు సిరి వలన కొంతమంది ఆత్మలను సంపాదించడానికి, నీకు అనేక ఆత్మలను రక్షించే ఒక సంఘం కట్టడానికి.